చిత్తూరు పార్లమెంటు నియోజకవర్గంలోని అన్ని స్థానాల్లో గెలుపొంది జగన్మోహన్ రెడ్డికి కానుకగా ఇవ్వనున్నట్లు చిత్తూరు వైఎస్ఆర్సీపీ పార్లమెంట్ అభ్యర్థి రెడ్డప్ప తెలిపారు. శుక్రవారం చిత్తూరు పార్లమెంట్ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా రెడ్డప్ప నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆశీస్సులతో తాను వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగిందన్నారు. అలాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సారథ్యంలో తాను నామినేషన్ వేయడానికి సహకరించిన 7 నియోజకవర్గాల ఎమ్మెల్యే అభ్యర్థులకు ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేశారు. అలాగే ఓటరు మహాశయులందరూ తనను ఆశీర్వదించి గెలిపించాలని ఆయన కోరారు.
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, మిథున్ గారి ఆశీస్సులతో నామినేషన్ వేయడం జరిగింది.
ఎన్ని ఆటలు ఆడిస్తావు జనాలు.
నాకు జనరల్ ఏజెంట్గా గౌరవనీయులు పెద్దలు జిల్లా పరిషత్ చైర్మన్ శ్రీ జి శ్రీనివాసులు గారు అంగీకరించినందుకు ఉండడానికి, నాకు జనరల్ ఏజెంట్గా ఉండడానికి అంగీకరించినందుకు వారికి వందనాలు తెలుపుకుంటున్నాను.
పైకి లేపు.
అదేవిధంగా నాకు సహకరించి ఈరోజు నామినేషన్ వేయడానికి నా 7 ఎమ్మెల్యే సెగ్మెంట్లో ఎమ్మెల్యే క్యాండిడేట్లు అందరూ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఆశీస్సులతో నాకు సపోర్ట్ చేస్తున్న ఓటర్ మహాశయులందరి తరఫున నామినేషన్ వేశాను. ఇది రెండవ పర్యాయం వేశాను కాబట్టి ఖచ్చితంగా ఓటర్లందరూ నన్ను ఆశీర్వదిస్తారని, ఈ జిల్లాలో 7 మంది ఎమ్మెల్యేలు నా పార్లమెంట్ సెగ్మెంట్లో వాళ్ళు నలుగురు 7 మంది గెలుస్తారని, తప్పకుండా నన్ను గెలిపిస్తారని నేను ఆశిస్తున్నాను.